దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో నేను కన్వర్టెడ్ క్రిస్టియన్స్ గురించి మాట్లాడుతున్నాను. కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అంటే ఏంటో ముందు మనం తెలుసుకుందాం. అన్య మతస్థుల నుంచి క్రైస్తవుల కింద మారిన వాళ్ళని కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అని అంటారండి. వాళ్ళ గురించి ఈ రోజు నేను మాట్లాడదాం అనుకుంటున్నానండి. సో వాళ్ళు ఇంతకుముందు ఏంటంటే వాళ్ళ యొక్క ఆచారాల్ని ఫాలో అయ్యారండి. కన్వర్ట్ అవ్వకముందు వాళ్ళ పూజలు, పునస్కారాలు, విగ్రహారాధన ఇవన్నీ చేశారండి. ఇవన్నీ చేసి వాళ్ళు నిజదేవుణ్ణి తెలుసుకొని క్రీస్తును విశ్వసించి మారు మనసు పొంది చక్కగా దేవుని బిడ్డలు అయ్యారండి. సో అందును బట్టి దేవునికి మనం అందరం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. సో చెల్లించాలన్నమాట. సో ఒకరోజు నా లైవ్ స్ట్రీమ్లో ఒక అబ్బాయి అడిగాడండి, మేడం కన్వర్ట్ అయిన వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఎందుకు? కన్వర్టెడ్ క్రిస్టియన్స్కి కన్వర్ట్ అవ్వగానే అన్యమతాన్ని విడిచిపెట్టి క్రైస్తవుల కింద కన్వర్ట్ అవ్వగానే రోగాలు బారిన పడుతున్నారు ఎందుకు అని అడిగారండి. సో చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఆ క్వశ్చన్కి ఈరోజు నేను ఈ లైవ్లో సమాధానం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే, సో ఎందుకు వాళ్ళకి రోగాలు వస్తున్నాయి? సో వాళ్ళు అన్యమతాల నుంచి క్రైస్తవుల కింద కన్వర్ట్ అయ్యారు కదండి. కన్వర్ట్ అయినప్పుడు మనకి యేసుక్రీస్తునందు సద్భక్తితో జీవించిన ఉద్దేశించి వారందరికీ అనేక శోధనలు వేదనలు వస్తాయనే వాక్యం మనం చదువుకున్నాం కదండి. వీళ్ళు ఎప్పుడైతే ఆ అన్యమతాన్ని విడిచిపెట్టి క్రైస్తవ బిడ్డల కింద కన్వర్ట్ అవుతారో అప్పుడు సాతాను బాగా శోధిస్తుందండి. సాతాను మళ్ళీ తిరిగి వాళ్ళు విగ్రహారాధన చేసుకునే విధంగా, క్రీస్తును విడిచిపెట్టే విధంగా వాళ్ళకి అనేక శోధనలు కలిగిస్తుందండి. అప్పుడు వాళ్ళు ఏంటి, ఇంతకుముందు మనం కన్వర్ట్ అవ్వనప్పుడు మన లైఫ్ ఎలాగుంది, కన్వర్ట్ అయిన తర్వాత మన లైఫ్ ఎలాగుందని కంపేర్ చేసుకుంటారండి. కన్వర్ట్ అవ్వకముందు మన లైఫ్ ఎలా ఉంది, కన్వర్ట్ అయిన తర్వాత మన లైఫ్ ఎలా ఉందని కంపేర్ చేసుకుంటారు. సో కంపేర్ చేసుకునేటప్పుడు సో దేహం అనేది అపవిత్రం అవుతుందండి. కంపేర్ చేసుకోవడం మీన్స్ అప్పుడే మా లైఫ్ బాగుండేది, చాలామంది ఉన్నారండి అటువంటి వాళ్ళు ఉన్నారు. అప్పుడే మా లైఫ్ బాగుండేది, ఇప్పుడు మాకు చాలా శోధనలు వేదనలు వస్తున్నాయి అని పాపం మళ్ళీ అన్యమతం వైపుకి వెళ్ళిపోతారన్నమాట. వాళ్ళు ఏ మతం నుంచి కన్వర్ట్ అయ్యారో ఆ మతానికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారండి. సో ఇలా జరుగుతుందండి. అసలు రోగాలు ఎందుకు వస్తాయంటే ఈ విధంగా ఇప్పుడు దేవుని విశ్వసించి ఆయన యొక్క పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొంది మళ్ళీ మీరు ఆ యొక్క అన్యమత ఆచారాల గురించి ఆలోచించిన, అన్యమత మంత్రాలను ఉచ్చరించిన మీ దేహం అనేది అపవిత్రం అవుతుందండి. మన దేహం అనేది పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిలయమై ఉంది. మన దేహంలో పరిశుద్ధాత్మ దేవుడు నివాసం చేస్తాడు. ఎప్పుడండి నివాసం చేస్తాడు? మనం పరిశుద్ధంగా ఉన్నప్పుడు, ప్రతిరోజు వాక్యం చదువుకొని ప్రార్థనలు చేసుకున్నప్పుడు మనలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తాడండి. మన హృదయం పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆలయమే ఉంది. సో మరి మీరు శోధనలు వేదనలు రాగానే మళ్ళీ మీ యొక్క అన్య ఆచారాల గురించి మీరు ఆలోచించిన, ఆ యొక్క మంత్రాలని జపించిన మీ యొక్క దేహం అపవిత్రం అవుతుంది. మీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. మీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాడు. అప్పుడు మీ హృదయం అనేది ఖాళీగా ఉంటుంది. ఈ ఖాళీ హృదయంలో అనేక అపవిత్రాత్మలు వచ్చి చేరతాయి. మీ దేహం అపవిత్రం అవుతుంది. అపవిత్రాత్మలు ఎప్పుడైతే మన దేహంలో చొరబడతాయో అప్పుడు మన దేహం అపవిత్రం అవుతుంది. ఈ అపవిత్రాత్మలు ఏం చేస్తాయి? మన దేహాన్ని బలహీనపరుస్తాయి, మన మానసిక పరిస్థితిని బలహీనపరుస్తాయి, మన ఆత్మీయ జీవితాన్ని బలహీనపరుస్తాయి, అదేవిధంగా మన శరీరాన్ని కూడా బలహీనపరిచి అనేక రోగాలు వస్తాయి. అందుకనే రెండు పడవల మీద మనం కాళ్ళు పెట్టకూడదు. ఉంటే చల్లగా అన్నా ఉండాలి, లేకపోతే వేడిగా అన్నా ఉండాలి. నులివెచ్చని స్థితిలో ఉంటే దేవుడు ఉమ్మి వేస్తాడు. నులివెచ్చని స్థితిలో ఉంటే మనం క్రీస్తు శరీరంలో అవయవములై ఉండం. మనం ఎప్పుడైతే క్రీస్తు శరీరంలో ఒక అవయవం కింద ఉంటామో అప్పుడు క్రీస్తే మనల్ని సంరక్షిస్తాడు, పోషిస్తాడండి. మనకి ఏ రోగాలు రాకుండా చూసుకుంటాడు. క్రీస్తు శరీరంలో ఒక అవయవం అయ్యి ఉంటే మనకి ఎందుకండి రోగాలు వస్తాయి? అర్థమవుతుందా? అందుకనే మనం ఎల్లప్పుడూ పరిశుద్ధంగా, పవిత్రంగా, పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడి ఉంటే మనం ఎల్లప్పుడూ క్రీస్తు యొక్క శరీరంలో అవయవములై ఉంటాం. మనకు రక్షణ ఉంటుంది, మనకి రక్షణ ఉంటుందండి. ఏమండి మేము అలాగే ఉన్నాం, మరి ఎందుకండి మాకు డిసీజులు వస్తున్నాయని మీరు అడగచ్చు. ఒక్కొక్కసారి దేవుడు యోబుని టెస్ట్ చేసినట్టు మనల్ని టెస్ట్ చేయొచ్చండి. ఓకేనండి. నెక్స్ట్ అండి, సో నేను కొంతమంది అన్యమతస్తుల నుంచి కన్వర్ట్ అయ్యి క్రైస్తవుల కింద, పాస్టర్ల కింద మారారండి. వాళ్ళకి లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు. సో విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, పాస్టర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా పాస్టర్ కిరణ్ పాల్ గారు, వీళ్ళిద్దరినీ నేను చూశానండి. వాళ్ళిద్దరూ ఆ యొక్క అన్యమత గ్రంథాలని చదువుతున్నారు, అన్యమత గ్రంథాలని చదువుతున్నారు. వాళ్ళ అన్యమత ఇప్పుడు మన దేహం పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిలయం. పరిశుద్ధాత్మ దేవుడు ఎంత దుఃఖిస్తాడండి? ఆ అన్యమత గ్రంథాలు మీరు చదివేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎంత దుఃఖిస్తాడు? మీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ బైబిల్లో ఉన్నవే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అన్యమత గ్రంథాల్లో ఎందుకండి ఎక్స్ప్లెయిన్ చేస్తారు? సో అదొకటి చూసుకోవాలండి. విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా కిరణ్ పాల్ గారు, నేను అన్యమత గ్రంథాలను చదవడం చూశాను. మీరు చదువుతారు, మీ దేహం అపవిత్రపడుతుంది, పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడి మీ దేహాన్ని విడిచి వెళ్ళిపోతారు. మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా అదే పని చేస్తారండి. చేసినప్పుడు వాళ్ళల్లో కూడా పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడి వెళ్ళిపోతారండి. చెప్పాను కదా, పరిశుద్ధాత్మ దేవుడు మన దేహాన్ని విడిచి వెళ్ళిపోతే మనం ఎటువంటి కాన్సిక్వెన్సెస్ని ఎదుర్కొంటామో. సో దయచేసి పాస్టర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారైనా, పాస్టర్ కిరణ్ పాల్ గారైనా, మీరు దయచేసి అన్యమత గ్రంథాలని చదివి అవి రాంగ్ అని నిరూపించి మీరు అనేకమైన అన్యమతస్తుల్ని క్రైస్తవుల్లో తేవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పేతురు కానీ, యేసయ్య కానీ, అదేవిధంగా పౌలు భక్తుడు కానీ వాళ్ళు ఏ విధంగా సేవ చేశారండి? వాళ్ళు అన్యమతస్థ గ్రంథాలను అసలు చదవరు. వాళ్ళు యూదులు ఎంతో ఎంతో స్ట్రిక్ట్గా ఉన్నారు. వాళ్ళు ఈ బైబిల్ గ్రంథం తప్ప ఇంకేమీ చదవరు. వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో అనేక ఆత్మల్ని రక్షించారు. వాళ్ళు ఎలా ప్రార్థన చేస్తే ఎంతో మంది మారుమనసు పొందేవారండి. అందుకనే వాళ్ళని జైల్లో పెట్టేవారు. పౌలు భక్తుడిని ఎందుకు జైల్లో పెట్టేవారో తెలుసా? పౌలు భక్తుడు వాక్యం బోధించి ఇలా ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరింపబడి అనేక మంది అన్యమతస్తులు క్రైస్తవుల కింద కన్వర్ట్ అయిపోయేవారు. సో మరి వీళ్ళు ఇప్పుడు పౌలు భక్తుడు ఏం చెప్పాడని, నన్ను పోలి నడుచుకోండి అన్నారు. మన యేసయ్య ఏం చెప్పారు? నన్ను పోలి నడుచుకోండి. యేసయ్య ఎప్పుడైనా అన్యమత గ్రంథాలని చదివారా? చదవలేదు. పౌలు భక్తుడు ఎప్పుడైనా చదివాడా? చదవలేదు. మరి ఎక్కడి నుంచి వస్తుంది ఈ సంస్కృతి? మీరు అవి చదవాల్సిన అవసరం ఏంటి? సో మీరు చదువుతున్నారు, పోన్లే, మీరు 10 మందికి చెప్పాలి, మీరు ఎవరు చదవద్దు, దీనివల్ల మన దేహం అపవిత్రపడుతుంది. అసలు చదవాల్సిన అవసరం ఏంటి? వాళ్ళ కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే అది చదవడం వల్ల మీకు కూడా అనారోగ్యం వస్తుంది కదా. మీరు ఎన్నో సంవత్సరాలు చక్కగా ఆరోగ్యంగా ఉండి ఎంతో మంది ఆత్మలు రక్షించాలి. మరి అటువంటప్పుడు మీ దేహాన్ని మీరెందుకు అపవిత్రపరచుకుంటున్నారు? మిమ్మల్ని చూసి 10 మంది అదే ఫాలో అవుతారండి. ఏ టాపిక్కి వ్యూస్ ఎక్కువ వస్తాయో ఆ టాపిక్ని పట్టుకొని అందరూ వేలాడుతూ ఉంటారు. ఇప్పుడు మిమ్మల్ని చూసి యూత్ అందరూ తయారవుతారండి. ఇంకా ఆ యొక్క అన్యమత గ్రంథాలను చదవడం, బైబిల్లో ఉంది ఇది చదవడం, ఈ రెండింటిని కంపేర్ చేసి అన్యమత గ్రంథాలను చదివితే మనం అపవిత్రం అవుతాం. మనం పరిశుద్ధాత్మ దేవుని నిలయమైతే పరిశుద్ధాత్మ దేవుడు అన్యమత గ్రంథాలను చదువుతాడండి. అసలు అన్యమత ఆచారాలని మీరు ఫాలో అవ్వద్దు, అన్యమత దేవతల పేర్లను ఉచ్చరించొద్దు, వాళ్ళ యొక్క టెంపుల్స్లోకి వెళ్ళొద్దు అన్న దేవుడు అన్యమత గ్రంథాలని చదవమని చెప్తారా? సో విజయ్ ప్రసాద్ రెడ్డి గారు కానీ కిరణ్ పాల్ గారు కానీ ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాలండి. ఎందుకంటే మీకు లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు, మీకు లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారండి. మీ ఫాలోవర్స్ అందరికీ మీరు చెప్పాలి, మేము చదివాం కానీ మీరు ఎవరూ చదవద్దు. మీరు చదవడం కూడా చాలా తప్పు అండి. మీరు చదవడం కూడా చాలా తప్పు. చాలామంది చూస్తానండి ఈ యొక్క అన్యమతస్తుల్ని క్రైస్తవత్వానికి తీసుకురావడం కోసం ఈ యొక్క అన్యమత గ్రంథాలని రెఫరెన్స్ల కింద చూపించి పంచగాయాలు ఉండాలి, కన్యకు పుట్టాలి అని చూపిస్తారు. ఆ గ్రంథాల్లో ఉంటాయట. అది చూపించి ఇదే బైబిల్లో ఉంది, ఈ పంచగాయాలు పుట్టిన క్రీస్తే యేసయ్య అని చెప్తున్నారండి. అసలు ఇవి ఎందుకు చూపించడం? ఒక మనిషి కన్వర్ట్ అవ్వాలంటే, ఒక మనిషి దేవుని బిడ్డ అవ్వాలంటే అది దేవుని కృప కనికరం ఆ బిడ్డ ఎడలు ఉంటేనే ఆ బిడ్డ దేవుని బిడ్డ అవుతాడు, పరిశుద్ధాత్మ దేవుని అభిషేకాన్ని పొందుకుంటారు. అర్థమవుతుంది కదండి. సో ఇవన్నీ చూపించి కన్వర్ట్ చేయడం అనేది చాలా తప్పండి. అన్యమత గ్రంథాలను చూపించి వాళ్ళని కాంప్రమైజ్ చేయడం అనేది చాలా తప్పు, చాలా తప్పండి. సో నేను మీ ఎవరికి పెద్ద తెలియకపోవచ్చండి, నేను మీ ఎవరికి తెలియదు, I'm not famous. కాకపోతే నేను చిన్నప్పటి నుంచి క్రిస్టియన్ని, బైబిల్ని అనేక మార్లు చదివిన దాన్ని, దేవుని యొక్క ప్రేమ శక్తిని తెలుసుకున్న ఒక క్రైస్తవురాలనండి. సో దానివల్ల నేను మాట్లాడుతున్నానండి. ఎందుకంటే సరైన బోధ అనేది మరి మనం చేయాలి కదండి, సరైన బోధ చేయాలి. సరైన బోధ చేయకపోతే అనేక ఆత్మలు రిస్క్లో పడే ఛాన్సెస్ ఉన్నాయండి. ఇప్పుడు మీరు ఈ విధంగా అన్యమత గ్రంథాలను చదువుతున్నారు, చదివినప్పుడు మిగిలిన వాళ్ళు కూడా అదే ఫాలో అవుతారు. పాపం వాళ్ళు జీవితాలు రిస్క్లో పడతాయి, వాళ్ళు అనారోగ్య పాలవుతారు, ఇంకా శోధనలు వేదనలు అన్నీ వస్తాయండి. సో నెక్స్ట్ జాన్ పాల్ గారు, పాస్టర్ జాన్ పాల్ గారు పాపం ఆయన బాగానే ఉన్నారండి. ఆయన ప్రసాదాలు తినొద్దన్నారు, అన్యమత దేవతలకి జై కొట్టద్దని చెప్పారు. సో అన్యమత గ్రంథాలను కూడా ఆయన చదవలేదు. అందుబట్టి ఆయన బట్టి నేను కొంచెం హ్యాపీ ఫీల్ అయినండి. నెక్స్ట్ ఇంకేంటంటే ఆ జాన్ పాల్ గారు దశం భాగం అడగొద్దని పాస్టర్ గారిని, దేవుని సేవకులను అవమానపరిచారు. దశం భాగం అడగకూడదు అని బైబిల్లో ఎక్కడుందో మరి ఆయన రెఫరెన్స్ చెప్పి ప్రజలందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలండి. అర్థమవుతుంది. ఆయన కూడా ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు, ఫేమస్ అవుతున్నారు. సో ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి కంపల్సరీ. నా వీడియో మరి ఆయన వరకు రీచ్ అవుతుంది అనుకుంటున్నాను. ఆ యొక్క ఈ క్వశ్చన్కి ఆయన ఆన్సర్ చెప్పాలని నేను కోరుకుంటున్నానండి. నెక్స్ట్ ఏంటంటే వీటన్నిటిని విడిచిపెట్టాలండి. అర్థమవుతుంది కదా. సో అన్యమత గ్రంథాలను ఎవరు చదవకూడదు. పౌలు భక్తుడు మన యేసయ్య ఏ విధంగా సేవ చేశారు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తితో అనేక మందిని రక్షణలోకి నడిపించారండి. అంతేగాని అన్యమత గ్రంథాలను చూపించి ఇదిగో ఈ పంచుగాయాలైంది, ఇదిగో మీరు చదువుతున్నారు కదా ఈ అన్యమత గ్రంథాలు, ఇందులో ఈ పంచుగాయాలైంది నేనే అని చెప్పారా? లేకపోతే పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ద్వారా అనేక ఆత్మలు రక్షించారండి? ఒకసారి బైబిల్ని పరీక్షించండి. సువార్త సేవ చేయడం రావట్లేదు చాలా మందికండి, బైబిల్ సరిగ్గా చదవక. దీనివల్ల ఇప్పుడు మీరు ఈ విధంగా అన్యమత గ్రంథాలను చదివి హైందవుల్ని కాంప్రమైజ్ చేయడం ద్వారా వాళ్ళ క్రైస్తవుల కింద మారిన అది కరెక్ట్ మారు మనసు కాదు. ఒక మారు మనసు ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకం ఉంటుందో అప్పుడు మాత్రమే వాళ్ళు మారు మనసు పొందుతారు. ఎవరికైతే దేవుని యొక్క కృపా కనికరాలు ఉంటాయో వాళ్ళని దేవుడు పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకిస్తారు, వాళ్ళకు మారు మనసును అనుగ్రహిస్తారు, వాళ్ళని దేవుని రాజ్య వారసుల కింద చేస్తారు. అంతేగాని మీరు అన్యమత గ్రంథాలను చూపించి హైందవుల్ని కాంప్రమైజ్ చేసి వాళ్ళని క్రిస్టియన్స్ కింద మార్చిన వాళ్ళు ఎక్కువ కాలం ఉండరు.
ఎక్కువ కాలం ఉండరు. మీలాగే మళ్ళీ బైబిల్ని ఆ అన్యమత గ్రంథాలని పక్కన పెట్టుకొని చదువుతూ ఉంటారు. ఈ అన్యమత గ్రంథాలను చదివేసరికి ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయంలో ఎందుకుంటాడు? పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్లో ఉన్న విషయాలను ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నాడు, కానీ ఈ యొక్క అన్యమత గ్రంథాల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానని ఎక్కడా లేదండి. సో ఇటువంటి భయంకరమైన తప్పులండి ఇవి, చిన్న తప్పులు కాదు. చిన్న తప్పులు అయితే నేనే వదిలేద్దును, ఈ విధంగా నేను వీడియో తీయను. ఇవి చాలా ఒక మనిషిని, ఒక క్రైస్తవ బిడ్డను రిస్క్లో పెట్టే, ఒక అన్య క్రైస్తవ బిడ్డని, అన్య మతం నుంచి కన్వర్ట్ అయిన క్రైస్తవ బిడ్డని రిస్క్లో పెట్టే క్రియలు మీరు చేస్తున్నారు. దయచేసి మీరు అన్యమత గ్రంథాలను కానీ వచనాలను కానీ మీరు చదవద్దు, ఇంక విడిచిపెట్టండి. చాలా మంది కన్వర్ట్ అయిన క్రిస్టియన్స్ ఉన్నారండి ఈ విశాఖపట్నంలోనే, పెద్ద పెద్ద దైవజనులు. వాళ్ళందరూ చక్కగా బైబిల్లో ఉన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తారు, లేకపోతే లైఫ్ సంబంధించినవి ఏమన్నా ఉంటాయి కదా, అంటే రియల్ లైఫ్కి సంబంధించిన స్టోరీస్ అవి చెప్పి బైబిల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. అది ఓకేనండి. అంతేగాని అన్యమత గ్రంథాలను తీసుకొచ్చి దాన్ని చూపించి అన్యుల్ని కాంప్రమైజ్ చేసి వాళ్ళని క్రైస్తవుల కింద మార్చడం అనేది చాలా పాపం, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన చర్య అండి. సో దయచేసి అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు మారాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి చేత మీరు అనేక ఆత్మల్ని దేవునిలోకి నడిపించాలి, కానీ ఈ యొక్క కాంప్రమైజు, ఈ గ్రంథాలని వీటిని చూపించి మీరు క్రైస్తవుల కింద మార్చొద్దండి. దేవుడు ఎంతో శక్తివంతుడు, మనకన్నా దేవుడు ఈ ప్రజలను ఎంతో ప్రేమిస్తున్నాడండి. అర్థమవుతుందా? ఆయన ప్రజలను ఆయన రక్షించుకోవడం కోసం వాళ్ళ ఎడల కృపా కనికరాన్ని కనపరిచి వాళ్ళ మీద పరిశుద్ధాత్మ కుమ్మరించి వాళ్ళకి మారు మనసును అనుగ్రహిస్తారండి. ఆయన వచ్చి మారు మనసును అనుగ్రహించి మీరు వాక్యాన్ని బోధించండి. బోధిస్తే దేవుడే ఎవరి ఎడల ఆయన కృపా కనికరం ఉందో వాళ్ళందరి మీద పరిశుద్ధాత్మ కుమ్మరించి వాళ్ళందరికీ మీ వాక్యం ద్వారా మారు మనసును అనుగ్రహిస్తారండి. సో వాళ్ళు ఎప్పటికీ దేవుళ్ళలోనే ఉంటారు కానీ దేవుని విడిచి వెళ్ళిపోరండి. సో అటువంటి వాళ్ళు మనకు కావాలి. ఈ కాంప్రమైజ్ అనేది రాంగ్ డైరెక్షన్ అండి. రాంగ్ వే అంటారు కదా, రాంగ్ వేలో ఎవరు వచ్చినా అది నిలవదు. రాంగ్ ఎప్పుడూ నిలవదు. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మనము అనేక మందిని రక్షించినా కూడా, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా అనేక మందిని రక్షించినా కూడా అది నిలవదు. వాళ్ళు పరలోక రాజ్యానికి కూడా చేరరు. సో చేరక వాళ్ళు నులివెచ్చగా ఉంటారు కూడా, నులివెచ్చగా ఉంటారు. మీరు కాంప్రమైజ్ చేసి బలవంతాన్ని తీసుకొస్తారు, వాళ్ళు నులివెచ్చ క్రైస్తవులు. పాపం వాళ్ళు అనారోగ్య పాలైపోతారు. ఉంటే చల్లగా అన్నా ఉండాలి, లేకపోతే వేడిగా అన్నా ఉండాలి. నులివెచ్చగా ఉంటే క్రీస్తు ఉమ్ము వేస్తాడు. అర్థమవుతుంది కదండి. ఈ నులివెచ్చ క్రైస్తవులకే రోగాలు వచ్చేస్తున్నాయి. అర్థమవుతుంది కదండి. సో ఈ కిరణ్ పాల్ గారు కానీ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు కానీ ఈ టూ స్టేట్మెంట్స్ మీద మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీరు ప్రజలందరికీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఇలా చేయొద్దు, దీనివల్ల మీ యొక్క దేహం అనేది అపవిత్రం అవుతుంది, మీ దేహం అపవిత్రం అవుతే దురాత్మలు మీలో ప్రవేశిస్తే మీకు అనారోగ్యాలు వస్తాయి అనే విషయాన్ని మీరు అందరికీ తెలియచేయాలండి. ఎందుకంటే మీకు చాలా ఫాలోవర్స్ ఉన్నారు. సో జాన్ పాల్ గారు కూడా సో జాన్ పాల్ గారు కూడా నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలండి. నాకంటే ప్రజలందరికీ, వాళ్ళందరికీ ఇస్తే నాకు ఇచ్చినట్టే కదా. సో నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఏమని ఇవ్వాలంటే, సో 10% అడగొద్దని బైబిల్లో ఎక్కడుంది? వాక్యోపదేశం పొందిన వారు వాక్యోపదేశం చేసిన వారికి మంచి పదార్థంలో భాగం ఇవ్వలేను. అసలు పాస్టర్ గారు అడగకూడదండి, వీళ్ళే ఇచ్చేయాలి, వీళ్ళే ఇచ్చేయాలి. ఎందుకంటే పాస్టర్ గారు వాక్యాన్ని బోధించారు, దాన్ని విన్నారు, పనివాడు తన జీతానికి పాత్రుడు. మరి ఇంత మంచి వాక్యాలు వదిలేసి ఎందుకండి ఇలా చెప్తున్నారు? చందాలు అడుక్కోద్దు, దశంభాగం అడగొద్దు. కొన్ని చందాలంటే వాళ్ళు ప్రేరేపించేస్తారు, అది అడగకూడదు, ఓకే. దశంభాగం అడగాలి కదండి. దశంభాగం కూడా ఎందుకు అడగాలి? వాళ్ళే ఇచ్చేయాలి, వాళ్ళు ఇవ్వట్లేదు. కాకపోతే వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళని దేవుని వాక్యానుసారంగా నడిపించడం కోసం పాస్టర్ గారు అడుగుతున్నారండి. ఓకేనండి, ఇవి చాలా పెద్ద తప్పులండి, ఇవి మీరు అందరూ కరెక్ట్ చేసుకోవాలండి. సో నేను ఎవరో మీరు సెర్చ్ చేయొద్దు, అర్థమవుతుంది కదా, నా గురించి వాకప్ కూడా చేయొద్దండి. So I'm a girl, so నాకు అంత ఫాలోవర్స్ కూడా లేరు అండ్ ఫ్రెండ్స్ కూడా ఎవరు ఉండరు. మీకు నా గురించి చెప్పడానికి కూడా మీకు అంత అవైలబిలిటీ ఉండదు. సో నేను మిమ్మల్ని ఏం దూషించట్లేదు, ద్వేషించట్లేదు. సో మీరు మారు మనసు పొంది క్రైస్తవ బిడ్డలు అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. మీ బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. మీరు ఇంకా బైబిల్ బాగా చదవాలి. నెక్స్ట్ చక్కగా అందరినీ కరెక్ట్ వేలో, అంటే మన సహోదరులు రిస్క్లో పడకుండా మనం చూసుకోవాలి. మన సహోదరులు రిస్క్లో పడకుండా దేవుని వాక్యానుసారంగా నడిపించడమే మన యొక్క చిత్తం అండి. నేను చిన్న సేవకురాలనండి, నేను సేవకురాలనే మీలాగా, కాకపోతే మీ అంత ఫాలోవర్స్ నాకు లేరు, అంతకు మించి ఏం లేదండి. ఉంటానండి.